మెగా బ్రదర్ జనసేన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగబాబు మంత్రి అవుతారని ప్రచారం పెద్ద ఎత్తున సాగిన తర్వాత అందులో మొదటి ఘట్టమైన ఎమ్మెల్సీ పదవిని ఆయన అందుతున్నారు. అంటే రాజ్యాంగం ప్రకారం ఆయన ఉభయ సభలలో ఒకదానిలో సభ్యుడు అయినట్లే. దాంతో ఆయనకు కేబినెట్ బర్త్ కేటాయించేందుకు ఎలాంటి అభ్యంతరాలు లేవు. ఇక ఆయనకు మంత్రి పదవి ఆఫర్ చేసిందే టీడీపీ అధినాయకత్వం కాబట్టి చాలా సులువుగా సుజావుగా ఈ ప్రక్రియ సాగిపోవాల్సి ఉంది. కానీ నాగబాబుకు మంత్రి పదవి దక్కుతుందా? దక్కితే ఎప్పుడు దక్కుతుంది? అది ఉగాది నాటికి అవుతుందా లేక జూన్ దాకా వాయిదా పడుతుందా? ఒకవేళ అప్పుడు కూడా బ్రేకులు ఏమైనా పడతాయా అన్న చర్చ అయితే రాజకీయ వర్గాలలో విస్తృతంగా సాగుతోంది. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అంటే చాలానే ఉన్నాయి. నాగబాబుని మంత్రిగా కాకుండా అడ్డుకుంటున్నది ఎవరు అంటే జవాబు కూడా చిత్రంగా వినిపిస్తుంది. ఎవరో కాదు, నాగబాబే అని. అవును, ఆయన పదవికి ఆయనే అడ్డుగా మారారని అంటున్నారు. నాగబాబు బోల్డ్ టైప్. ఆయన ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడేస్తారు. ఆయన రాజకీయాల గురించి ఆలోచించరు. ఒక మాట వెనుక ఏం జరుగుతుంది, ఏం మాట్లాడితే ఏం పర్యవసానాలు ఉంటాయన్నది కూడా ఆలోచించరని అంటారు. లేకపోతే పవన్ కళ్యాణ్ని ఆకాశానికి ఎత్తేస్తూ జనసేన ఆవిర్భావ సభలో పొగడడం వరకు ఓకే, కానీ మిత్రపక్షం టీడీపీ విషయంలో ఆ సెటైర్లు ఎందుకు అన్నదే చర్చ సాగుతోంది. పిఠాపురంలో జనసేన గెలిచింది అంటే రెండు ఫ్యాక్టర్లు అని నాగబాబు చెప్పారు. ఒకటి పిఠాపురం ప్రజలు, పౌరులు అన్నారు. రెండవది పవన్ కళ్యాణ్ చరిష్మా అన్నారు. మరి టీడీపీ సాయం లేదా అని తమ్ముళ్ళు అంటున్నారు. పైగా ఎవరైనా తామే గెలిపించామని అనుకుంటే మీ కర్మ అని అనడం ద్వారా నాగబాబు తమ్ముళ్లకు కన్నెర్ర అయ్యారని అంటున్నారు. ఎమ్మెల్సీగా గెలిచిన తర్వాతనే ఈ రకంగా దూకుడు చేస్తే మంత్రిగా ఆయన తనను తాను సంభాళించుకోకపోతే ఇబ్బంది కదా అన్న చర్చ వస్తోందట. దాంతో నాగబాబు పదవి విషయంలో మళ్ళీ ఆలోచించేలాగానే ఉంది అని అంటున్నారు. నాగబాబు మంత్రి అవుతారు అన్నది కొద్ది నెలల క్రితం జరిగిన ప్రచారం. ఇప్పుడు చూస్తే ఆ విధంగా పరిస్థితి ఉందా అంటే డౌటే అంటున్నారు. ఇప్పటికే జనసేనకు 3 మంత్రి పదవులు ఇచ్చారు. ఇక బీజేపీకి మరొకటి ఇవ్వాలని డిమాండ్ ఉంది. దాంతోపాటు తమ్ముళ్లలో ఆశలు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో నాగబాబు ఒక్కరికి మంత్రి పదవి ఇస్తే ఇబ్బంది అవుతుందన్న లెక్కలు ఉన్నాయట. కారణాలు ఏమైనా నాగబాబుకు మంత్రి పదవి చేతిలోకి వచ్చి నోటిదాకా వస్తుందా లేదా అంటే వేచి చూడాల్సిందే అంటున్నారు. మరోవైపు ఏపీ ప్రభుత్వం మరో ముఖ్య పథకం అమలుకు సిద్ధమైంది. సూపర్ 6 హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం అమలు దిశగా కసరత్తు వేగవంతం చేశారు. బడ్జెట్లో ఈ పథకం కోసం నిధులు కేటాయించారు. హామీ ఇచ్చిన విధంగా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 చొప్పున ఇస్తామని తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడించారు. అదే సమయంలో ఈ పథకం అమలుకు సంబంధించి మార్గదర్శకాలు ఇప్పుడు లబ్ధిదారుల ఎంపికలో కీలకం కానున్నాయి. మే నెలలో ఈ పథకం నిధులు జమ చేయాలని నిర్ణయించారు. ఏపీ ప్రభుత్వం వచ్చే ఆర్థిక సంవత్సరంలో పథకాల అమలు దిశగా కార్యాచరణ సిద్ధం చేస్తోంది. తల్లికి వందనం అమలు ముఖ్యమంత్రి చంద్రబాబు తల్లికి వందనం పథకం అమలుపైన స్పష్టత ఇచ్చారు. గతంలో ఏ హామీ ఇచ్చామో అదే విధంగా అమలు చేస్తామని, మే నెలల్లో తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేస్తామని ప్రకటించారు. వచ్చే విద్యా సంవత్సరానికి ముందే మే నెలలో అమలు చేస్తామని హామీ ఇచ్చారు. తాజాగా ఏపీ అసెంబ్లీలో ప్రభుత్వం 2025-26 వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ మేరకు బడ్జెట్లో తల్లికి వందనం పథకం అమలు కోసం నిధులు కేటాయించారు. ఎన్నికల సమయంలో కూటమి నేతలు తాము అధికారంలోకి వస్తే తల్లికి వందనం పథకం కింద బడికి వెళ్లే ప్రతి విద్యార్థి తల్లి ఖాతాలలో 15,000 చొప్పున జమ చేస్తామని హామీ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం కొలువు తీరిన తర్వాత ఈ ఏడాది బడ్జెట్లో ఈ పథకం అమలు కోసం కేటాయింపులు చేశారు. మే నెలలో అమలు చేసేలా మార్గదర్శకాలపై కసరత్తు జరుగుతోంది. 2025-26 బడ్జెట్లో 9,407 కోట్లు ఈ పథకానికి కేటాయింపులు చేశారు. గత ప్రభుత్వం సంవత్సరానికి 5,540 కోట్లు కేటాయించగా గతంతో పోలిస్తే ఇది 50% అధికం. 2024-25 విద్యా సంవత్సరంలో రాష్ట్రంలో దాదాపు 81 లక్షల మంది విద్యార్థులు చదువుతున్నారు. అయితే ఇందులో ప్రాథమికంగా 69.16 లక్షల మందికి ఈ పథకానికి అర్హులుగా విద్యాశాఖ తేల్చినట్లు సమాచారం. ఇదే సమయంలో ఈ విద్యార్థులకు 75% హాజరు నిబంధన కొనసాగనుంది. 2025-26 బడ్జెట్లో ఈ పథకానికి నిధుల కేటాయింపుతో ఈ పథకం అమలు కానుంది. ఈ పథకం అమలుకు సంబంధించిన విధి విధానాలపైన అధ్యయనం కొనసాగుతోంది. గతంలో వైసీపీ ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాలను సమీక్షిస్తున్నారు. ఆదాయ పన్ను చెల్లింపుదారులు, తెల్ల రేషన్ కార్డు లేని వారిని, 300 యూనిట్లు విద్యుత్ వినియోగించే వారిని, కారు కలిగి ఉన్నవారిని, అర్బన్ ప్రాంతంలో 1000 చదరపు అడుగులు కలిగి ఉన్న వారికి పథకం అందటం లేదు. ఇక ఇప్పుడు కొత్త నిబంధనలను అధికారికంగా ఖరారు చేయాల్సి ఉంది. విద్యుత్ వినియోగం, కారు ఉండటం వంటి నిబంధనలను గతంలో వ్యతిరేకించిన కూటమి నేతలు ఇప్పుడు మినహాయింపు ఇస్తారా లేక కొనసాగిస్తారా అనేది స్పష్టత రావాల్సి ఉంది.